తెలంగాణ తొలి భూ పోరాటానికి నాంది పలికిన దీరవనిత చాకలి ఐలమ్మ అని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో చాకలి ఐలమ్మ కీలక పాత్ర పోషించారని అన్నారు.
వీరనారి చాకలి ఐలమ్మ 130వ జయంతిని పురస్కరించుకుని జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నల్గొండ జిల్లా కేంద్రంలో నాగార్జున సాగర్ రోడ్లో ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి ఆమె పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో చాకలి ఐలమ్మ కీలక పాత్ర పోషించారని, ఆనాటి దేశ్ముఖులపై తిరుగుబాటు చేసి భూపోరాటానికి నాంది పలికారని, తెలంగాణ ఉద్యమంలో చాకలి ఐలమ్మ పాత్ర ఎంతో ఉందని, రాష్ట్ర ప్రభుత్వం చాకలి ఐలమ్మ జయంతిని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 26న అధికారికంగా నిర్వహిస్తున్న విషయాన్ని ఆమె గుర్తు చేశారు. వీరనారి చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని ఆమె పిలుపునిచ్చారు. జిల్లా SP Sharatchandra Pawar, retired IAS అధికారి Cholleti Prabhakar, incharge DRO Y Ashok Reddy, గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ ఇన్ఛార్జి బీసీ సంక్షేమాధికారి రాజ్కుమార్, బీసీ సంఘాల ప్రతినిధులు కొండూరు సత్యనారాయణ, రామరాజు వీరనారి చాకలి ఐలమ్మ పూలమాల వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ చిత్రపటానికి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Ramesh, SB DSP Mallareddy, AR DSP Srinivasulu, AO Srinivas, ఆర్ఐలు సంతోష్, శ్రీను తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా నల్గొండ మండలం అన్నెపర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని తెలంగాణ ప్రత్యేక పోలీస్ 12వ బెటాలియన్లో వీరనారి చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ చిత్రపటానికి కమాండెంట్ వీరయ్య పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్లు సిహెచ్ ఆంజనేయరెడ్డి, నర్సింగ్ వెంకన్నతో పాటు ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, బెటాలియన్ సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిరియాల యాదగిరి, జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, వంగూరు నారాయణ యాదవ్, పుట్ట వెంకన్న గౌడ్, వెంకన్న యాదవ్, జంజిరాల వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా తరపున వారికి ఘనంగా పూలమాల వేసి సమర్పించడం జరిగింది, నివాళులర్పించడం జరిగింది. ఆమె భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాడినటువంటి వ్యక్తి. ఆ రోజులలో దొరవార్లకు ఎదురొడ్డి ఆమె ఈ యొక్క విముక్తిని సాధించడానికి, వెట్టి చాకరీ విముక్తిని సాధించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆమె ఆశయాలందరం కూడా మన నల్గొండ జిల్లా బీసీ సంఘం అందరం కూడా నెరవేర్చవలసిన బాధ్యత ఉన్నదని తెలియజేస్తూ మరి ఒక్కసారి ఆమెకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు చాకలి ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసినటువంటి గొప్ప వీరవనిత, ఆనాడు నల్గొండ జిల్లాలోనే ఉన్నటువంటి ముద్దు బిడ్డ. వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆమె భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తన జీవితాంతం పోరాటం చేసింది. దొరల ఆధీనంలో ఉన్నటువంటి తమ భూమిని దొర గుంజుకున్నప్పటికీ ఆ భూమి కోసం కోర్టుకెళ్ళి కూడా విజయం సాధించడం జరిగింది. అయినప్పటికీ కూడా వారు వదిలిపెట్టకుండా తన కుమారులను, ఇంటిని ధ్వంసం చేసిన సందర్భంలో కూడా అధైర్యపడకుండా జీవితకాలం కూడా పోరాటం చేసి మళ్ళాంటి వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప ఆదర్శమూర్తి. ఈ సందర్భంగా వారికి మరొక మారు నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
చాకలి ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా మా నల్గొండ బీసీ సంక్షేమం తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసిన వీరమహిళ చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఒక బీసీ సంఘం నల్గొండ జిల్లా సంక్షేమ సంఘం తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
అదేవిధంగా వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు ఆధ్వర్యంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఆమెను మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మహిళ ఆ రోజుల్లో తెలంగాణలో పోరాటం చేసిన మహిళలు ఆ రోజు ముందుకు రానటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి ఒక వీర వనిత, భూమి కోసం, భుక్తి కోసం, పేదల కోసం పోరాడినటువంటి వ్యక్తిని మనమంతా కూడా ఆదర్శంగా తీసుకొని నాడు ఆమె జన్మదినాన్ని ఘనంగా ఇక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధంగా అందరం కూడా ఐక్యంగా ఉండి ఆమె యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయి మనమంతా ఐక్యంగా పోయి ధైర్యంగా మన యొక్క సమస్యలను పోరాడాలని ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నుంచి కోరుతున్నాను.
అదేవిధంగా చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కొండ వెంకన్న, కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి బొల్లు రవీందర్, సిఐటియు నాయకులు పోలే సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ మొత్తం కూడా విముక్తి చేయబడింది. సుమారు 10 లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగింది. 3000 గ్రామాలు, గ్రామ స్వరాజ్యాలు ఏర్పడ్డాయి. అట్లాగే ఒక 4000 మంది తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు బిడ్డలు ఆత్మ బలిదానం చేయడం జరిగింది. కాబట్టి ఇట్టి పోరాటం మహత్తరమైనటువంటిది, సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాటం. కాబట్టి ఐలమ్మ గారి స్ఫూర్తి ధైర్యంతో నేడు జరుగుతున్నటువంటి ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి విధానాలపైన కూడా ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో ఉద్యమ పోరాటాల్లో ప్రజలు పాల్గొనాలని చెప్పి తెలియజేస్తాం.
అదేవిధంగా ఎంబీసీ జాతీయ కన్వీనర్ కొండూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రజక భవన కమిటీ అధ్యక్షుడు ఆమంచి అంజయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ చిలకరాజు చెన్నయ్య, గౌరవ సలహాదారులు చిక్కుళ్ల రాములు, దామెర వేణు, దూదిగామ సత్తయ్య, పగిళ్ల సైదులు, లకడాపురం వెంకన్న, రేవల్లి అంజయ్య, చింతల వెంకన్న, ఎలిజాల శేఖర్, దామనూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణే కాదు, మరి ఐలమ్మ గారు చేసినటువంటి పోరాటం ప్రపంచానికే చాటి చెప్పే విధంగా మరి ఆమె చరిత్ర మరి అలా గత ప్రభుత్వం పాఠ్యాంశాల్లో 5వ తరగతి పాఠ్యాంశాల్లో చేర్చడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా ఉమెన్స్ కాలేజీకి, కోటి కాలేజీకి ఆమె పేరు పెట్టడం సంతోషమైనటువంటి విషయము. కానీ మరి అలా అనేక మంది విగ్రహాలు పెడతా ఉన్నారు. కాబట్టి అలా హైదరాబాదు ట్యాంక్ బండ్ మీద చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా.
ఐలమ్మ యొక్క పటాన్ని, ఐలమ్మ యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద తప్పకుండా ప్రతిష్ఠించాలని మరి కోరుకుంటున్నాను. అంతేకాదు, ఎస్సీ సాధన కొరకు కూడా మా యొక్క రజకులు 18 రాష్ట్రాలలో ఉన్నారు. వారిని మరియు 13 రాష్ట్రాలలో 3 కేంద్రపాలిత ప్రాంతాలలో ఎస్సీలో ఉన్నారు. అది కూడా అమలు చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా భవనం తరఫున, రజక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారు అధికారికంగా దండలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో రజక సంఘాల నాయకులు, టీఎన్జిఓ మరియు ఉద్యోగ సంఘాలు, వివిధ కుల సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది. ఏదైతే ఆ రోజుల్లో విష్ణూరు రామచంద్రారెడ్డి దొరకు వ్యతిరేకంగా ఐలమ్మ గారు చేసిన పోరాటాన్ని ఈ సందర్భంగా అందరూ గుర్తు చేసుకోవడం జరిగింది. ఆమె యొక్క స్ఫూర్తిని తీసుకుని ఈ సందర్భంగా ఇప్పుడున్న రజకులు ఆర్థికంగా, ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయ రంగంలో ముందుకు వెళ్ళిన వాళ్ళు పేద రజకులకు చేయూతను అందించి వారి సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాము. ఆమె యొక్క స్ఫూర్తితో ఇక ముందు కూడా మహిళలు ముఖ్యంగా ఆమె యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు చాకలి ఐలమ్మ వీరనారి తెలంగాణ నారి ఐలమ్మ గారి 130వ జయంతి ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ జయంతి ఉత్సవాలకు ప్రభుత్వం గత 2014 నుంచి ప్రభుత్వం అధికారికంగా గుర్తించి ఒక చాకలి బిడ్డ పోరాటాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినందుకు, ఆమెను గుర్తించి అలా అధికారికంగా చేస్తున్నందుకు గత గవర్నమెంట్కు ఇప్పుడున్న గవర్నమెంట్కు కృతజ్ఞతలు చెప్తూ, కానీ ఐలమ్మను ఒక్కదానినే చాకలి కులంలో పుట్టినందుకు ఆమెను వెలుగు చేసింది దానికి కృతజ్ఞతలు. కానీ ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో రజకులు ఆర్థికంగా వెనుకబడున్నారు.
అన్ని కులాలకు సంబంధించినటువంటి బీసీ నాయకులు కూడా ఇక్కడికి వచ్చినారు. వారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆమె యొక్క చరిత్రను చెప్పాలంటే చాలా గంటలు చెప్పినా కూడా ఓడవని పరిస్థితి ఉన్నది ఇప్పుడు. కాకపోతే ఆమె ఏంటంటే చేసినటువంటి పోరాటం ఈనాడు ప్రజలందరికీ ఒక అనుభూతిగా ఆమె యొక్క విద్యా బోధన రాకుండా విద్యా బోధన చేసినటువంటి సమస్యను ఆమె ప్రజలలో సృష్టించింది. ఈ విధంగా సృష్టించడం వల్లనే మనం ఈరోజు ఆమెను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
అదేవిధంగా చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి ఆధ్వర్యంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ నాయకులు పాల్గొన్నారు.
రజక కుటుంబంలో పుట్టినందుకు మేము కూడా గర్విస్తున్నాము. కాబట్టి రజక కుటుంబంలో కూడా యువకులు చదివిన వాళ్ళు నిరుద్యోగులై ఉన్నారు. వాటి నిరుద్యోగులకు ఈ ఆధునిక కాలంలో మరి మంచి డ్రై క్లీనింగ్ మిషనరీ ఆధునిక కాలంలో లండన్లో కానీ ఫారెన్లో కానీ ఇట్లా బట్టలు వేస్తే ఇస్త్రీ వస్తుంది. అట్లాంటివి ఈ అన్ఎంప్లాయ్మెంట్కు రజక యువతి యువకులకు ప్రభుత్వం కల్పిస్తే చాలా బాగుంటుందని నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
మేము ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ టీఎన్జీఓస్ తరఫున కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఆమె బడుగు బలహీన వర్గాల కోసం ఆమె చేసిన అభ్యున్నతికి మనం అందరము వారిని గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని మహిళలకు కానీ అదేవిధంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పడాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా తెలంగాణ పీఆర్టీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు ఆధ్వర్యంలో ఐలమ్మ జయంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ పీఆర్టీయూ నాయకులు ఉన్నారు.
మన అందరికీ ఒక వెలుగు దివ్వగా నిలిచిన మన చాకలి ఐలమ్మ గారి గురించి మనం అందరం కూడా కంకణబద్దులై ఆమె ఆశయాల సాధన కోసం పనిచేయాలని మేము అందరికీ తెలియజేసుకుంటూ, ఆమె సాగించిన భూ పోరాటం కానీ, తెలంగాణ సాయుధ పోరాటం కానీ, ఆమె ఎన్నో జాతులకు, అణగారిన జాతులకు, అణగారిన జాతుల పీడన విముక్తి కోసం పోరాటం చేసిన విషయాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఆ రకంగా మా యొక్క పిఆర్టీయు తెలంగాణ పక్షాన ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క వేడుకల్లో పాల్గొంటున్నామని అందరికీ తెలియజేసుకుంటూ జై ఐలమ్మ, జై జై ఐలమ్మ.
అదేవిధంగా బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ ఆధ్వర్యంలో ఐలమ్మ జయంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు, బడుగు బలహీన వర్గాల నాయకురాలు చాకలి ఐలమ్మ గారి 130వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రతి ఒక్కరూ చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తిని తీసుకొని వారి యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం తరఫున తెలియజేస్తూ ఉన్నాం.